ఈరోజు ఉదయం 6:30కే కొత్త వ్యక్తులు వచ్చారు. కొత్త వ్యక్తులు వచ్చి మా పనోళ్ళని బెదిరించి, నేను యాక్చువల్ గా లోపల బెడ్రూమ్ లో ఏదో పని చేసుకుంటుంటే పొద్దున్నే గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తలుపు తట్టితే ఎవరు కావాలో ఏమని, ఎందుకంటే ఎవరో మన పబ్లిక్ అనుకుని మా వాళ్ళు డోర్ తీస్తే మేము వాళ్ళ ఫోన్లన్నీ లాక్కొని మీరు ఎవరు ఏంటి అని అడిగితే మేము సిబిఐ నుంచి వచ్చాం, సిబిఐ నుంచి మీ ఇల్లు సోదా చేయాలని అన్నారు. సోదా ఏంటండి అని మేము కూడా బయటకు వచ్చాం. మా హస్బెండ్ ఇంట్లో కూడా లేరు, నేను ఒకటే ఉన్నాను, మీరు ఏ బేస్ మీద మీరు చేయాలనుకున్నారు అని అడిగితే మళ్ళా మన విశ్వనాథ్ లాయర్ గారిని కూడా పిలిపించి ఆయన కూడా మాట్లాడారు. కేవలం ఇది మా వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీ రైల్వే వర్కుల గురించి మేము సిబిఐ దాడులు చేస్తున్నాం, సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నాం అన్నారు. సిబిఐ ఎంక్వైరీ చేయాలనుకున్న వాళ్ళు మా హస్బెండ్ ముందు పెట్టుకోను, లేకపోతే గత 25 సంవత్సరాలుగా మేము సిబిఐ వర్కులు చేస్తున్నాం. కేవలం ఇది జగన్మోహన్ రెడ్డి గారు బీసీల పైన బెదిరింపులే తప్ప ఇంకొకటి లేదు. ఎందుకంటే నిన్న అయ్యన్న పాత్రుడు గారు చేశారు, అచ్చెన్నాయుడు గారి పేరు చేశారు. కేవలం బీసీ నాయకుల పైన కక్ష కట్టి నన్ను బెదిరించాలనే ప్రయత్నం చేస్తున్నారు. నేను మీడియా ద్వారా వైసీపీ నాయకులకు తెలియజేసేది ఒకటే, మీరు ఎన్ని బెదిరించినా ఎన్ని బెదిరింపులు పెట్టినా నా భర్త ద్వారా నన్ను బెదిరించాలనుకుంటున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడే పరిస్థితే లేదు. తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం కష్టపడతాం, ప్రసక్తే లేదు. మీ యొక్క బీసీ మహిళలను కూడా చూడకుండా ఈ రోజు బెదిరింపులకు తయారవుతుంది వైసీపీ ప్రభుత్వం. ఇంత నీచగాని ప్రభుత్వం ఏదంటే వైసీపీ ప్రభుత్వం. సిబిఐ దాడులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎట్టి పరిస్థితులు భయపడం. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వం లేకొస్తుంది. మేము కూడా మీకు బుద్ధి చెప్తామని కూడా మేము వైసీపీ నాయకులకు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా నాకు అండగా నిలిచిన నాయకులకు, కార్యకర్తలకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాం.
జై సవితమ్మక్క.
ఇంక మాట్లాడుతుంది.